Please subscribe to our YouTube channel. Like and share this video.
దేవతలారా, మీకు ఇంకో వరం ఇస్తాను తీసుకోండి అన్నది. అసలు అమ్మవారు ఎంత ఉదారమండి, వచ్చినప్పుడంతా వరాలు ఇస్తానంటున్నది. అంటే ఆమెను ఉపాసనము చేస్తే అట్లా ఉంటుంది. నీవు ఒకటడిగితే 100 ఇస్తుంది ఆమె. నీకు కావాల్సింది ఒకటే పాపం, కానీ 100 ఇస్తుంది ఆమె. సర్వబాధా ప్రశమనం. వాళ్ళెంత మహాత్ములు, ఏం కోరారు? మళ్ళీ మీకు వరం ఇస్తాను. ఇప్పటికి 3-4 సార్లు విన్నారు ఈ వారము ప్రసంగములో. వచ్చినప్పుడంతా అమ్మవారు వరాలు ఇస్తాను అంటున్నది. అమ్మాయి మాకు కావలసిందంతా ఇచ్చావు, అయినా మళ్ళీ ఇస్తానంటున్నావు అని అడుగుతున్నారు దేవతలు కూడా. ఏమడుగుతున్నారు? ఎవరి కోసం అడుగుతున్నారు దేవతలు? అందుకే దేవతలు వాళ్ళు సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్య అఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. ఎప్పుడు ఈ శత్రువులు అనేవాళ్ళు వీళ్ళెవరో బయట లేరు. కలియుగము యొక్క లక్షణం ఏమిటంటే రాక్షసుడు కోరలు కొమ్ములు కలిగి ఉండడు. ఆ కోరలు కొమ్ములు ఏమిటంటే ప్రశంస, నవ్వులు, వీటితో వస్తాడు వీడు. మీరు నిజంగానండి మొన్న ఎంత అద్భుతం అనుకున్నారు అని వాడు మొదలవుతుంది. అని వీడికి వాడు మొదలుపెట్టిన విధానానికే వీడు పడిపోతాడు అసలు ముందు. కాదండి నాకు ఈ రహస్యం చెప్పండి అసలు మొదట అని వస్తాడు ఒకడు. ఏమిటో మన దగ్గర ఏం రహస్యం ఉంది, వీడికేంగా కాదండి మీరు అసలు 70, 75 అంటున్నారు, కానీ నాకు అసలు మీరు 20 ఏళ్ళ వాళ్ళలాగా కనపడుతున్నారు, అసలు ఏం చేస్తారు మీరు, ఏం తింటారు అసలు నాకు అది చెప్పండి అని వాడు అక్కడి నుంచి అరుచుకుంటూ వస్తాడు ఒకడు. వీడు ఏం మాట్లాడాలో తెలియదు. వెంటనే వీడికి నవ్వు అంకురిస్తుంది ముఖంలో. ఏమన్నారు అంటాడు. అంటే వీడికి తెలుసు, మళ్ళీ అడుగుతాడు. ఇదే స్వభావం, జీవస్వభావం. ఏమన్నారు ఏంటి సరిగ్గా అని మళ్ళీ వాడు చెప్పాలి. అంటే రెండోసారి వినాలి. అది కాదండి మీరు 75 ఏళ్ళు అంటున్నారు, అసలు 75 ఏదో తప్పు చెప్తున్నారని నాకు అనుమానం ఉందండి, మీరు 25 ఏళ్ళలాగా ఉన్నారు. ఎట్లుంటాడండి 75 వాడు 25 లాగా? మరీ ఆశ్చర్యంగా. అంతే, అదే రహస్యం. కానీ వాడు నమ్ముతాడు, వీడు అంటాడు, వాడు వింటాడు. అదే మాయ. చూసారా, వాడికి తెలీదా 75 వచ్చిందని, 25 లాగా ఉండనని, కనీసం 74 లాగా కూడా ఉండడని వాడికి తెలీదా? 5 వచ్చాక 4 లాగా ఎందుకుంటాడు వాడు? కానీ వాడు నమ్ముతాడు, వాడు వింటాడు, వీడు అంటాడు. ఇదే రహస్యం చెప్తున్నది అమ్మవారు. సర్వాబ ఏవమేవ త్వయా కార్యం అస్మదు వైరి వినాశనం. వాడేమి కత్తులు కూరలు పెట్టుకొని రాడు, ఇగో ఇవి పెట్టుకొని వస్తాడు, ప్రశంసా వాక్యములు పెట్టుకొని వస్తాడు. వాడిని రాక్షసుడని ఎట్లా గుర్తిస్తావు నువ్వు? గుర్తించలేవు. వీడు పరమాప్తుడు పరమమిత్రుడు అనుకుంటావు, అక్కడే వీడే దేవతా స్వరూపం అనుకుంటావు. వాడు పూర్వదేవతా స్వరూపము. పూర్వదేవతలు అంటే గుర్తుంది కదా, రాక్షసులు. అందువల్ల వై దేవ్యువాచ వైవస్వతేంతరే ప్రాప్తే అష్టావింశతితమే యుగే శుంభో నిశుంభశ్చైవ అన్యౌ ఉత్పచ్యేతే మహాసురౌ.
ఈ ఎంత రహస్యమో చూడండి నాయన. వైవస్వతే అంతరే, ఇది వైవస్వత మన్వంతరము. ప్రతి మన్వంతరమునకు 71 మహాయుగాలు ఉన్నాయి. 71 మహాయుగాలు ఒక మన్వంతరములో ఉంటాయి. ఈ 71 మహాయుగాలు, మహాయుగం అంటే 4 యుగముల యొక్క కలయిక, కృతత్రేతా ద్వాపర కలియుగముల యొక్క కలయిక. ఆ మన్వంతరములు 6 గడిచిపోయాయి ఇప్పటికీ. ఏవి? స్వాయంభువ, స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత, చాక్షుష, ఇవి అయిపోయాయి 6. ఇప్పుడు 7వది అయిన వైవస్వత మన్వంతరము జరుగుతూ ఉన్నది. ఈ వైవస్వత మన్వంతరములో ఇప్పుడు 27 ఈ 4 యుగాల ఉన్నాయే, ఇవి 71 కావలసి ఉంటే 28వ మహాయుగము, 27 అయిపోయాయి, 28వ మహాయుగము ఇది. అందువల్లని వైవస్వతే అంతరే ప్రాప్తే అష్టావింశతి తమే యుగే, 28వది అయినటువంటి మహాయుగములో శుంభో నిశుంభశ్చ ఏవ అన్యౌ ఉస్పత్స్యేతే మహాసురౌ. ఈ శుంభ నిశుంభులు అనేవాళ్ళు పుడతారు నాయనా. వీళ్ళు ఎప్పుడూ పుడుతూనే ఉంటారు. అసలు వీళ్ళకి ఏదో ఒక కాలం అంటూ చెప్పాడు కానీ మహానుభావుడు ఋషి, వీడు రోజూ పుడుతుంటారు. వీళ్ళు శుంభ నిశుంభులు ఎక్కడ పుట్టలే చెప్పండి? అన్ని చోట్ల దేహం దొరికితే చాలు వాళ్ళు అక్కడ తయారవుతారు. ఒక శుంభ నిశుంభులు ఏమిటి, మహిషాసురుడు పుడతాడు, రక్తబీజుడు పుడతాడు, వీడు పుడుతూనే ఉంటారు. అమ్మవారి శక్తులతో సంహరిస్తూనే ఉంటాం. ఒకవైపు ఉద్భవము, ఒకవైపు సంహారము, రెండూ జరుగుతూనే ఉంటాయి. కానీ మనం కనుక్కోవడం ఇప్పుడు కనుక్కుంటున్నాం. నందగోపగృహే జాత యశోదా గర్భ సంభవ. నందగోపగృహములో యశోదా గర్భములో ఒక మాయగా పుట్టి నేను తతస్థౌ నాశయిష్యామి వింధ్యాచల నివాసిని, నేను వింధ్యాచలవాసినిగా ఉద్భవించి ఈ రాక్షస సంహారము చేస్తాను అని అమ్మవారు చెప్తున్నది. కాబట్టి వింధ్యావాసిని, మనము వింధ్య అక్కడ పోయినప్పుడు, ప్రయాగ అక్కడ పోయినప్పుడు వింధ్యావాసిని, వింధ్యాచలవాసిని అమ్మవారు ఆ వింధ్యపర్వతములో ఉంటుంది, దర్శనమిస్తుంది మనకు. వింధ్యాచల నివాసిని పునః అపి అతి రౌద్రేణ రూపేణ పృథివీతలే అవతీర్య హనిష్యామి వైప్రచిత్తాంస్తు దానవాన్. ఎక్కడికక్కడ రాక్షసులు పుడుతూనే ఉంటారు. వైప్రచిత్తాశ్చ అంటే వాడు ఒక వికృతమైనటువంటి చేష్ట, మానసికమైన లక్షణము గల వాళ్ళు ఉంటారు. ఇది కాదండి, నేను ఒప్పుకోనండి, దేవుడు లేనే లేడండి, వాడు రకరకాలుగా మాట్లాడుతుంటాడు ఒక్కొక్కడు. వాడి యొక్క విన్యాసాలు చూడాలి, ఆహాహాహా ఏం చెప్తున్నారని మనకు కూడా వ్యామోహము కలిగే స్థాయిలో చెప్తుంటాడు వాడు వ్యాఖ్యానాలు. ఏమీ లేని చోట వాడు చెప్తుంటాడు. పెద్ద కథ ముందుకేసుకొని లేదండి దేవుడు లేడండి, రాముడు లేడండి, ఏం రాముడండి అంటాడు వాడు. ఎవడు నోటికి వచ్చిందంతా చెప్తుంటాడు, దుర్భాషలు ఆడుతుంటాడు. అటువంటి వాళ్ళనందరినీ కూడా అతివీర్య హనిష్యా అవతీర్య హనిష్యామి, నేను చంపుతాను రా, మీ పని కాదది, మీరేమి నోరు చేసుకోకండి, నేను నోరు చేసుకుంటా. అమ్మవారి నోట్లోకి వేసుకొని నములుతూ ఉంటుంది. అంత కటకట శబ్దం వచ్చేటట్టు నమిలింది రథాలను, గజములను, గజ ఘంటలను, ఘంటలతో సహా అని చెప్పారు, నిన్న విన్నాం మనం. అందువల్ల భక్షయంత్యాశ్చ తానుగ్రాన్ వైప్రచిత్తాన్ మహాసురాన్ రక్తాదంతా భవిష్యంతి. అమ్మవారి పేరు రక్తదంతిక అని నన్ను పిలుస్తారు. ఎందుకంటే వీళ్ళందరినీ నమిలి నమిలి నా దంతములన్నీ ఎర్రబడ్డాయి, తెల్లగా మల్లెమొగ్గల్లాగా ఉన్న దంతాలన్నీ కూడా ఎర్రగా అయిపోయాయట రాక్షసులను నమిలి నమిలి. అందువల్ల రక్తదంతికాం సతతం వ్యాహరిష్యంతి, నన్ను రక్తదంతిక అని పిలుస్తారు అప్పుడు లోకములో. భూయశ్చ శతవార్షిక్యాం, ఇంకో 100 సంవత్సరాలకు అనావృష్ట్యాం అనంభసి, నీళ్లు లేవు, అసలు ఎంత దారిద్ర్యమో చెప్పడానికి లేదు, జలము లేదు, కరువు వచ్చేసింది లోకములో. వస్తే మునిభి సంస్థుతా భూమౌ సంభవిష్యామి అయోనిజా. నన్ను ఏమంటారప్పుడు అందరూ కూడా అటువంటి సన్నివేశములో నన్ను శాకై ఆవృష్టే ప్రాణధారకై శాకంభరీ ఇది విఖ్యాతిం, శాకంభరతి ఇది శాకంభరీ, అమ్మవారు శాకంభరీ స్వరూపిణిగా అందరూ నన్ను శాకంభరి అని పిలుస్తారు. అప్పుడు నేను అలా ఉద్భవిస్తాను. శతేన నేత్రాణం, ఒక 100 కళ్ళతో, వందల కొలది కళ్ళతో నేను చూస్తూ ఉంటాను లోకాన్ని. అందుకని నన్ను శతాక్షీం ఇతి వ్యాహరంతి, నన్ను శతాక్షి అనే పేరుతో అప్పుడు పిలుస్తారు. తత్ర ఇవచ వధిష్యామి దుర్గమాఖ్యం మహాసురం, ఒకప్పుడు దుర్గుడు అనేటువంటి రాక్షసుడు పుడతాడట, వాణ్ణి నేను సంహరిస్తాను. దుర్గాదేవీతి విఖ్యాత, అప్పుడు అందరూ నన్ను దుర్గా దుర్గా అని పిలుస్తారు నన్ను. రక్షాంసి భక్షయిష్యామి మునీనాం త్రాణకార కారణాత్, సజ్జనులు ఉన్నారు, సంధ్యావందనాలు చేసుకుంటున్నారు, తపస్సు చేసుకుంటున్నారు, పూజ చేస్తున్నారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు పాపం. మరి ఉన్నవాడిని వీడు పోయి అడ్డం వాళ్లకు అపకారం చేస్తుంటే ఎవరు చూడాలి వాళ్ళ రక్షణ? నేనున్నాను, వాడి పని వాడు చేసుకొని సంధ్యావందనం చేసుకో, వాడు యజ్ఞం చేసుకో, వీడు తపస్సు చేసుకో. రక్షాంసి భక్షయిష్యామి మునీనాం త్రాణకారణాత్, మునులను రక్షించటమే ఏకైక లక్ష్యముగా నేను పుడతాను. వీళ్ళందరినీ ఇలా చేస్తూ ఉన్నదానికి భీమాదేవి ఇతి విఖ్యాత, నన్ను భీమాదేవి అని పిలుస్తారు అప్పుడు. యదా అరుణాక్ష, అరుణుడు అనేవాడు ఒక రాక్షసుడు పుట్టాడట. త్రైలోక్యే, వాడు పుడితే తదాహం భ్రామరం రూపం అసంఖ్యేయ షట్పదం, అనేక తుమ్మెదల రూపముగా అమ్మవారి రూపము దాల్చిందట. అసంఖ్యేయ షట్పదం అంటే షట్పదములు తుమ్మెదలు గనక ఓ 1000 తుమ్మెదల మీద వాలే అనుకోండి, మన పరిస్థితి ఏమైపోతుంది? తేనెటీగలు వాలే అనుకోండి, అయిపోయింది మన పరిస్థితి.
ఎవరినైనా రాయేసి కొట్టొచ్చు. తేనెటీగలను కూడా వాడు అలవాటు ప్రకారం ఒక రాయేసాడు అనుకోండి, వాడు ఎక్కడ ఎంత దూరం పరిగెత్తినా వచ్చి చుట్టుకుంటాయి వాడిని. అందువల్ల తదాహం భ్రామరం భ్రామరీదేవి త్రైలోక్యసహితార్థాయ వధిష్యామి మహాసురం. ఇత్థం యదా యదా బాధ, ఎప్పుడెప్పుడైతే లోకములో బాధ అనేది రోగము అనేది ఏర్పడుతుందో తదా తదా అవతీర్య అహం కరిష్యామి అరిసంక్షయం. ఇలా నేను రాక్షస సంహారము చేస్తూనే ఉంటాను, ఎప్పుడు నేను ఆగను. ఏభిస్తవైశ్చ ఓం దేవ్యువాచ. ఓం విద్యుద్దామ సమప్రభాం మృగపతి స్కంధస్థితాం భీషణాం కన్యాభిః కరవాలఖేట విలసద్ధస్తాభిరాసేవితాం హస్తైః చక్రధరాలిఖేట విశిఖాం చాపం గుణం తర్జనీం బిభ్రాణాం అనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. రెండు లక్షణాలు అమ్మవారిలో ఏకకాలములో ఉన్నాయి. అనలాత్మికాం అన్నాడు అంటే జాజ్వల్య జ్వాలాస్వరూపిణి అయి ఉన్నది. జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్, అలా జ్వాలారూపిణి అయి ఉన్నది అమ్మవారు. ఇంకొక వైపు చంద్రరేఖాశిరోధరాం, అక్కడే చంద్రుడు ఉన్నాడు, పరమ ప్రసన్నముగా వెన్నెల కురిసేటట్లు. అంటే ఉగ్రత్వము రాక్షస సంహారమునకు, సౌమ్యత్వము భక్త రక్షణకు. ఇది అమ్మవారి యొక్క లక్షణం. ఏభిస్తవైః మాం నిత్యం స్తోష్యతే యః సమాహితః, ఎవడైతే ఈ స్తోత్రాలతో నన్ను ప్రసన్నురాలను చేసుకుంటాడో తస్యాహం సకలాం బాధాం నాశయిష్యామి అసంశయం. అంటే నిజంగా జరుగుతుందా గురువుగారు? మనకు వచ్చే సందేహం అది వెంటనే, నిజంగా అట్లా అవుతుందంటారా? అట్లా వస్తుందా అమ్మవారు? నీకు సందేహమే లేదు నాయన, నాశయిష్యామి అసంశయం. మనకు వెంటనే ఏమొస్తుందో ఆమెకు తెలుసు, మానవులం కదా. ముందు శంక, అనుమానం వచ్చి కూర్చుంటుంది మనకు. ఎప్పుడైతే అనుమానం వస్తుందో అనుమానం వస్తుందని మన లక్షణం ఆమెకు తెలుసు కాబట్టి నాయన అనుమానమే లేదు అని అమ్మవారు మొట్టమొదటే మనకు వచ్చేటువంటి దోషాన్ని ముందే పరిహరిస్తూ ఉన్నది ఆమె. మధుకైటభనాశంచ, ఏమిటి ఉదాహరణ? మధుకైటభులను చంపలేదా నేను? చండముండులను చంపలేదా? శుంభనిశుంభులను చంపలేదా? ఒకసారి చదువుకో అని చెప్తున్నది. ఇవన్నీ విను, చదువుకోకపోతే. మధుకైటభనాశంచ మహిషాసురఘాతనం కీర్తయిష్యంతి ఏ తద్వతు, ఇవి చదువురా, చదివినందుకే నీకు ఫలమిస్తాను పో. అందువల్లనే కీర్తయిష్యంతి ఏ తద్వతు వధం శుంభనిశుంభయోహో అష్టం యాంచ, దానికి తిథులు చెప్తున్నాడు కొన్ని విశేషమైనవి. ఎప్పుడైనా మనకు ఆపదొస్తే చదువుకోవచ్చు. తిథులు విశేషమైనవి ఏమిటంటే అష్టమ్యాంచ నవమ్యాంచ, అష్టమి నవమి చతుర్దశ్యాం చతుర్దశి, ఇవి చాలా ముఖ్యమైన తిథులు. అమావాస్య, పూర్ణిమ, అందుకే మనం పూర్ణిమ వచ్చిందని ఆనందించాం. అష్టమి, నవమి, చతుర్దశి ఇవన్నీ ఏకచేతస ఏకాగ్రతతో ఎవరైతే ఈ తిథులలో చదువుతారో తక్షణమే మమ మాహాత్మ్యం ఉత్తమం, నా మాహాత్మ్యాన్ని ఎవరైతే పఠిస్తారో వాడికి జీవితములో దారిద్ర్యం అన్నది దరిచేరదు. మనకు కూడా ఉంటాయి చాలా కోరికలు. నా అనుకున్నాం కదా, మా వాడికి మంచి ఉద్యోగం రావాలండి, విదేశాలకు పోవాలి, వీసా రావాలి, మామూలు కోరికిన కోరికలు. అసలు అప్పుడు పెళ్ళి కావాలి గురువుగారు, మా అమ్మాయికి అవుతుంది పెళ్ళి, అప్పుడే 4 ఏళ్ళు అయింది గురువుగారు, మీరేదో పూజ చెప్పారు చేశాము, ఒక్క కాయన్నా కాయలేదు, 4 ఏళ్ళు అయిపోయాయి గురువుగారు అంట. సరే మళ్ళీ ఏదో పూజ చేస్తే ఒక్క ఏమి 4 కాయలు కాస్తాయి. సరే కాయలు కాసిన తర్వాత ఈ 4 కాయలకు మళ్ళీ ఏం కావాలి అంటే ఏదో ఫలానా చోట సీటు కావాలి, ఏదో ఒక కోరిక ఆ స్థానం వచ్చి మళ్ళీ ఎక్కి కూర్చుంటూ ఉంటుంది. పాపం నిజంగా మంచివాళ్ళమే మనం. అప్పటికైతే ఇంకా నాకు ఇది ఒక్కటి తీరితే చాలామంది అంటుంటారు, ఇది ఒక్కటే గురువుగారు నాకు, ఇది తీరితే అసలు నాకు కోరికలే లేవంటారు. కానీ అది పోయినాక అక్కడ ఇంకోటి వచ్చి కూర్చుంటూ ఉంటుంది. జీవలక్షణం అంటే ఎవరిని తప్పుపట్టేదేం లేదు పాపం. అప్పటికి అది అవసరం అనిపించింది, అయ్యాక మళ్ళీ ఇది వచ్చింది. పెళ్ళి కానంత వరకు పెళ్ళి అన్నాం, అయిపోయింది. పెళ్ళి అయ్యాక పిల్లలు 4 ఏళ్ళు అప్పుడే. మామూలుగా సంవత్సరానికి ఒకరు పుట్టవలసింది 4 ఏళ్ళకి ఇంకా ఒకరు కూడా పుట్టకపోతే 5 ఏళ్ళు అయితే, ఇప్పుడంతా ఎప్పటికప్పుడు తొందరగా పుడితేనే కదా గురువుగారు పెద్ద అయ్యేటప్పటికి మనకు కూడా ఎదిగి వాళ్ళు. పూర్వజన్మ కృతం ఏన తపఃక్వాపి అతి దుష్కరం తస్య పుత్రో వినీతో వశ్యః. ఎవడైతే మహానుభావుడు పూర్వజన్మలో విశేషమైన తపస్సు చేస్తాడో ఈ జన్మలో కూడా అటువంటి వాని యొక్క కుమారుడు వినీతో ధార్మిక సుధీహి వశ్యః, వాడు తల్లిదండ్రుల మాట వింటాడట. అంటే వీడు చేసిన పుణ్యాన్ని బట్టి నాన్నగారు అని వాడు రోజు నమస్కారం పెట్టి ఏం చేయమంటారు అంటాడు. నువ్వు చేసినావులే, చేసినంతకాలం ఊరికే కూర్చోవచ్చు కదా, ఊరికే ప్రాణం తింటుంటావు అని అనడు వాడు. తస్య పుత్రో భవేద్ వశ్యః, వశములో ఉంటాడు. ధార్మిక వినీత, వినయవంతుడై ఉంటాడు. ధార్మిక ధార్మికుడై ఉంటాడు. సుధీహి బుద్ధిమంతుడై ఉంటాడు వాడు. ఇది నీ పుణ్యాన్ని బట్టి ఉంటుంది. అందువల్ల తల్లిదండ్రుల పుణ్యం ఇక్కడ. శత్రుతో న భయం తస్య దస్యుతో వా న రాజతః. రాజభయం ఉంటుంది, చోర భయం ఉంటుంది, దస్యులు ఇన్కమ్ ట్యాక్స్ భయాలు. రాజులంటే ఇప్పుడంతా రాజులేం లేరు కదా. ఏం భయం గురువుగారు, అది ఎప్పుడో రాజుల కాలం చెప్పాడు కానీ మనకేం సంబంధం లేదనుకోవద్దండి. రాజులు అనేక రూపాల్లో ఉంటారు. మనకు డబ్బుతో ఏం భయం ఉంది గురుగారు, నన్ను ఎవ్వరేం చేయలేరు కాదు, నేను బ్రహ్మాండంగా ఇది చేశాను అది చేశానంటే ఇన్కమ్ ట్యాక్స్ వాడు వచ్చి కూర్చుంటాడు, ఏమిటి నీ ఆస్తి ఎట్లొచ్చింది ఏమొచ్చిందని. లేదు ఇంకొక దానికి ఎవడో వస్తాడు. ఇలాంటి ఎన్ని భయాలున్నాయో అసలు. అప్పుడేవో ఇవే చెప్పాడు. ఏనుగులు చుట్టుముడితే అన్నాడు. ఏనుగులు ఎందుకు వస్తాయి ఇప్పుడు?
ఏనుగులు లాంటి మనుషులు వస్తారు. ఇప్పుడు కాలం మారిపోయింది కదా, ఇప్పుడు మనం ఏనుగుల దగ్గరికి ఎందుకు పోతాము? అందుకని ఏం భయం లేదు, ఏనుగులతో ప్రమాదం అయితే నేనున్నాను అన్నది అమ్మవారు. ఏనుగుల దగ్గరికి ఎందుకు పోతాం మనం? అందుకని భయాలే రావనడానికి లేదు. ఏనుగులు లాంటి వాళ్ళు వస్తారు. ఏనుగులు సరే, సముద్రంలో నీవు గనక ఇరుక్కుపోతే నిన్ను నేను రక్షిస్తానన్నది. సముద్రానికి ఎందుకు పోతాం మనం? విమానాల్లో కదా తిరిగేది. అసలు సముద్రంతో మనకు సమస్యే లేదు. కానీ నువ్వు ఈదుతున్నదే పెద్ద సముద్రం, సంసారము. చూసారా, మనం సముద్రం దగ్గరికి పోయేది కాదు, మనమే సముద్రంలో ఉన్నాము. అందువల్ల ఈ సముద్రములో ఎలా దాటాలి అంటే నేనున్నాను నాయనా అని అమ్మవారు అంటుంది పాపం. తస్మాత్ మమైతన్మాహాత్మ్యం పఠితవ్యం సమాహితై శ్రోతవ్యం చ సదా భక్త్యా పరం స్వస్త్యయనం మహత్. నీకు అనేక విధములుగా స్వస్తి శుభము కలుగుతుంది. ఉపసర్గాన్ అశేషాంస్తు. ఇంకా చెప్పాడు చెప్పాడు చెప్పి అమ్మవారికి కూడా ఎన్నని చెబుతాను నాయన, ఎన్నో రకాల బాధలు. ఉపసర్గాన్ అన్నాడు, అశేషాన్ ఎన్నో రకాలైన బాధలు. ఊరికే వాడి దారిలో నేను ఇట్లా మర్యాదగా నడిచిపోతున్నానండి, ఆ వైపు దబాని కారు వచ్చి వాడు ఇట్లా గుద్దాడండి అంటే నీ నడకతో వాడు కారు నడపడానికి సంబంధం లే. వాడు అంత మహానుభావుడు, వాడు ఎక్కడున్నా అపకారం చేయగలవాడు ఒకడు చేస్తూ వస్తుంటాడు. వాడు అప్పుడే ఆ రోజే నేర్చుకున్నాడు, ఎల్బోర్డు తీసేశాడు. ఇంకా నేను ఇప్పుడే 5-6 రోజుల నుంచి నేను కారు నడుపుతున్నా, ఇంకా నాకు ఎల్బోర్డు ఎందుకు, ఈరోజు చూడు గుంటూరులో బ్రాడీపేట మొత్తం నాదే అన్నాడు. బ్రాడీపేటలో జరగని ఎన్ని అంటే అన్నీ చేశాడు వాడు. ఎందుకంటే వాడు నడుపుతూ ఉన్నాడు. ఈ వైపు తగిలిచ్చాడు, ఆ వైపు తగిలిచ్చాడు, వీడు తగిలిచ్చినందుకు అవతలి వాడికి తగిలింది, అక్కడి నుంచి అవతలి ఓరి ఎంతమందిని నువ్వు చేస్తావురా అంటే వాడి డ్రైవింగ్ ప్రతిభ. ఇది ప్రమాదము. అందువల్ల ఉపసర్గాన్ అశేషాముస్తూ అమ్మవారు కూడా ఎన్నని చెప్తుంది, ఒరే ఇటువంటివన్నీ నేనున్నాను పో అన్నది.
Please subscribe to our YouTube channel. Like and share this video.